మనందరం కూడా ఇక్కడ గమనించాలి. ఏదో నాగేశ్వరరావు 6 నెలల్లో వచ్చాడు, ఏదో గుడ్డగాల్చి నెత్తినేస్తే అతనే ఎట్లా తిప్పలు పడతాడనే ఆలోచనలు కొంతమంది మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేసుకుంటూ, మున్సిపల్ ఎలక్షన్లు 2007లో ఎలక్షన్ బాడీ రెడీ అయింది. ఎందుకు ఎలక్షన్ జరగలేదు? ఎవరు పాపం? ఇవన్నీ ప్రజలకు చెప్పాలా? ఇప్పుడుండే కమిటీలు, ఈ కమిటీల గురించి కూడా నేను మాట్లాడదలుచుకోలేదు. నేను ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను స్వయంగా మా పార్టీ సీనియర్ లీడరు మాలాద్రన్నని ఎవరైతే కేసులు వేశారో వాళ్ళ దగ్గరకు పోయి మున్సిపాలిటీ నష్టపోతా ఉందన్నా మీరు పోయి కన్విన్స్ చేయండి అని చెప్పి పంపించడం కూడా జరిగింది. అది మా చిత్తశుద్ధి ఈ నియోజకవర్గం పట్ల, ఈ ప్రజల పట్ల మాకు. దాన్ని కూడా రాజకీయం చేసి దాన్ని కూడా కేసు వెనక్కి తీసుకోలేని పరిస్థితి. వీటన్నిటికీ సంవత్సరానికి 2 కోట్ల రూపాయలు 15th finance రావాల్సిన నిధులు ఈ 10 సంవత్సరాల నుంచి పోయిన నష్టానికి ఎవరు బాధ్యులు అని చెప్పి నేను ఈ కమిటీలను కూడా అడుగుతా ఉన్నా. ఈ కమిటీలు అంటే ఈ రాష్ట్రంగా ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలి కానీ ఉదయం పూట జగన్ ఆఫీసులో కేకులు కట్ చేసి సాయంత్రానికి వచ్చి అభివృద్ధి కమిటీలు అంటే ఈ అభివృద్ధి కమిటీలు ఏం చేయాలో, ఈ కందుకూరు నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేయాలో ఒక సిద్ధశుద్ధితో ముందుకు పోతా ఉన్నాం. ఈ కమిటీలు చెప్తే వినాల్సిన పరిస్థితి జెన్యూన్ గా ఉంటే ఈ రాళ్ళపాడు ప్రాజెక్టు దగ్గర మీ దగ్గర ఈ రాష్ట్రంలో ప్రసిద్ధిగాంచిన బేకాన్ కంపెనీ వచ్చింది, అలాగే మెగా ఇంజనీరింగ్ వచ్చింది. మీకు తెలిసిన కంపెనీలు ఏమైనా ఉండి పనిచేసే కంపెనీలు ఉంటే వాటితో మాకు సలహాలు ఉండే కానీ ఉన్న సలహాలు ఇవ్వకుండా మా మీద రాళ్ళు వేసే కార్యక్రమం పెట్టి కంపెనీలు కూడా ఎంత సిద్ధుందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాము. అదేవిధంగా ఈరోజు NH 167B construction అవుతా ఉంది మన నియోజకవర్గంలో. ఏదన్నా ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఈ నియోజకవర్గాన్ని బాగు చేయాలనుకున్నప్పుడు ఏదో ఇప్పుడున్న గవర్నమెంట్లో ఉండే మ్యాన్ పవర్ తక్కువగా ఉంటుంది. ఆ మ్యాన్ పవర్ లేక డిపిఆర్ ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తా ఉంటాం. ఆ డిపిఆర్ రెడీ అయిన తర్వాత ఇక్కడ ఉండే అధికారులు లోకల్ నాయకత్వానికి ఇదిగో ఈ విధంగా డిపిఆర్ రెడీ అయింది, దీన్ని ఈ విధంగా చేయబోతున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అండర్ పాస్ లేదు దానికి. కొండముడిసిపాలెం మనం ఏదైతే గుడ్లూరు రోడ్డు ఉంది దానికి అండర్ పాస్ లేదు. ఈ డిపిఆర్ తప్పిదాలు ఎవరు వాళ్ళు రేపు పొద్దున నాగేశ్వరరావు ఎమ్మెల్యే అయ్యాడు, నాగేశ్వరరావు పట్టించుకోలేదు అని మళ్ళా మా మీద నెత్తిన రాళ్ళు వేసే పరిస్థితి. నేను ఏది కూడా ఒక సిద్ధశుద్ధితో వచ్చిన 2-3 నెలల్లోనే మా గౌరవ పార్లమెంట్ సభ్యులు లెటర్ ఇస్తున్నారు. పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇది ప్రాబ్లం అవుతుంది, మిడ్ నైట్ లో వాళ్ళ పాటికి వాళ్ళు హైవేలో వెళ్తా ఉంటాయి వెహికల్స్, మళ్ళా యాక్సిడెంట్లు అవుతాయి, ఈ నియోజకవర్గానికి తీవ్ర నష్టం జరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి ఇప్పుడు మన్నేటికోటలో చూస్తా ఉన్నాం.
ఇమీడియట్గా నేను ఎంపీ గారికి లెటర్ పెట్టడం కూడా జరిగింది. ఎంపీ గారు కేంద్ర ప్రభుత్వానికి దీన్ని పంపించడం కూడా జరిగింది. ఎందుకంటున్నా అంటే ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల పట్ల మా చిత్తశుద్ధి అది. ఏదో జరిగింది, ఏదో జరిగిపోతుంది, ఏడేదో జరగాలి, మేము చేస్తాం, ఏడు చేత మన్ను ఈ కందుకూరు ప్రజలు ఒక మంచి ఆలోచనతో యువకుడు ఈ నియోజకవర్గానికి ఉపయోగపడతాడని ఎవరికి ఇవ్వనంత మెజార్టీ నాకు కల్పించారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, ఆయన ఆశీస్సులతో, లోకేష్ బాబు యువ నాయకుడు లోకేష్ బాబు గారి అండదండలు ఉన్నంత వరకు ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు మనం అన్ని డిపార్ట్మెంట్లు కూడా గత ప్రభుత్వంలో ఈ జలజీవన్ కానీ హౌసింగ్ కానీ ఈ రాష్ట్రంలో ఏ విధంగా అవినీతిమయమైందో మీరు అందరూ కూడా చూస్తారు. ఈ నియోజకవర్గంలో కూడా జలజీవన్ మిషన్లో కొన్ని కోట్ల రూపాయలు డ్రా చేయడం జరిగింది. ఈ రోజు నేను దాని మీద ఎంక్వైరీ చేస్తే ఈరోజు మన ఆఫీసర్లు బలిపశువులు అవుతారు. ఆ ఉద్దేశం నాది కాదు, కానీ ఈరోజు వాళ్ళ చేత ఏ విధంగా గత ప్రభుత్వంలో తప్పులు చేశారో రాబోయే రోజుల్లో ప్రతి పేపర్ కూడా మీ అందరికీ కూడా ఏ డిపార్ట్మెంట్లో ఏం జరిగినాయో, ఏ డిపార్ట్మెంట్లో ఏమేమి తప్పులు జరిగినాయో మీ అందరికీ కూడా పత్రికా ముఖంగా ఈ నియోజకవర్గంలో జరిగిన తప్పులన్నింటినీ కూడా పేపర్ విత్ ప్రూఫ్తో మీ అందరి ముందు పెడతానని చెప్పి అధికారులు బలిపశువులు అవుతారు. ఆ ఉద్దేశం నాది కాదు. వాళ్ళు ఏ విధంగా వాళ్ళని కమాండ్ చేసి పనిచేయించారో మీ అందరూ కూడా చూస్తారు. కొన్ని గ్రామాల్లో అయితే నీళ్లు కూడా రాకుండా బిల్లులు డ్రా చేసుకున్న పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో ఈ నియోజకవర్గాన్ని సేవ్ చేసే పరిస్థితిలో మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించండి. ఏదన్నా నాకు ఇంకా ఎక్కువ డెవలప్మెంట్లో మీ ఏదైనా ఉంటే సహాయ సహకారాలు మీ సూచనలు తప్పకుండా స్వీకరిస్తానని చెప్పి, అదేవిధంగా సిటిఆర్ఐ రోడ్డు దీని అన్నిటికీ ఎందుకు చెబుతున్నానంటే ఈ సందర్భాలు దాన్ని కూడా ఫేస్బుక్లో, వాట్సాప్లో ఏ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చింది. ఈ నియోజకవర్గంలో నాకు 48 సంవత్సరాలు కనీసం వందల మంది ఆ రోడ్లో చనిపోయారు. నేను అది చూసి నేను మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎవరు కూడా నాలాంటి యువకుడు ఎవరు చనిపోకూడదు, వాళ్ళ కుటుంబం నష్టపోకూడదని ఒక ఆలోచనతో డిఎఫ్ఓ గారిని ఆల్రెడీ నేషనల్ హైవే వాళ్ళని రిక్వెస్ట్ చేసి వితౌట్ పర్మిషన్ మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నేనే దగ్గరుండి ఆ చెట్లు కొట్టిస్తాను అని చెప్తే దాన్ని కూడా సోషల్ మీడియాలో ఎవరు పర్మిషన్లు ఇచ్చారు, ఈ చచ్చిపోయిన కుటుంబాలందరినీ ఈ సోషల్ మీడియాలో పెట్టే వాళ్ళని నేను అడుగుతా ఉన్నా, వాళ్ళ కుటుంబాలకు ఎవరు ఈరోజు కొన్ని వందల కుటుంబాలు చనిపోయిన పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. నేను చిత్తశుద్ధితో ఏదైనా ఒక పని చేశానంటే నలుగురికి ఉపయోగపడి పని చేస్తానని చెప్పి, ఆ విధంగా మీరు కూడా ఏదంటే సూచనలు ఇస్తే తప్పకుండా స్వీకరిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా నిన్న పరకన్నపాడులో ఈ రాష్ట్రాన్ని ఒరగబెట్టి 11 సీట్లు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి మహానాయకుడు బర్త్డే రోజు కరకనపాడు విలేజ్ విలేజ్ మొత్తం జరిగిపోయింది. పార్టీలో చేరిన సోషల్ మీడియాలో పెట్టుకోండి, సిగ్గుసేటు. రాత్రి అక్కరోడు మళ్ళా నన్ను తాపించి నా మెడలో కండలు కప్పాడంటే ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందా, ఈ నియోజకవర్గంలో ఉందా? ఈ వైసీపీ నాయకులకి ఇదైనా ఎక్కడైనా 11 సీట్లకు ఎందుకు కూర్చోబెట్టారు ఈ రాష్ట్రంలో అని చెప్పి ఉత్తెరగాలని చెప్పి ఈ నాయకులకు కూడా నేను చెబుతా ఉన్నా. అదేవిధంగా చిన్న విన్నపం, అభివృద్ధి కమిటీకి నేను ఎప్పుడూ వ్యతిరేకం కాదు. పగులు వైసీపీ కార్యాలయంలో ఉండి రేత్రిపూట అభివృద్ధి కమిటీ అంటే దానికి ఇంటూరు నాగేశ్వరరావు ఒప్పుకోడు. తప్పనిసరిగా ఈ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి ఇంటూరు నాగేశ్వరరావు ధ్యేయం. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఏ విధంగా రేపు 2029లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలో దానికి ప్రతి క్షణం కూడా దాని గురించి ఆలోచించి నా కోసం ఈ పార్టీ కోసం కష్టపడే ప్రతి కార్యకర్తని కూడా ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ మంత్రివర్గంలో, ఈ రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి ప్రభుత్వ మంత్రివర్గంలో నాకు ఆ దేవుడు ఆశీర్వాదంతో ఏమో కానీ 75% మంత్రులందరికీ కూడా నేరుగా వాళ్ళ దగ్గర పోయి రిక్వెస్ట్ చేసుకుని పని చేయించుకునే అవకాశం నాకైతే ఉంది. తప్పకుండా మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి అండదండలతో ఈ నియోజకవర్గ అభివృద్ధి మేము మీ అందరికీ కూడా ఈ రోజు పత్రికా సమావేశం చెప్పాం. ఇవన్నిటి కూడా చిన్న 2-3 ఇష్యూలు కూడా మీ దృష్టికి తీసుకొని రావాలి. గతం ఒక 10 days 15 days రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు, సార్ మా నియోజకవర్గంలో మీరు అన్ని కూడా చూశారు, మా నియోజకవర్గ పరిస్థితులన్నీ క్షుణ్ణంగా మీకు తెలుసు, మేము కొత్తగా ఎలక్ట్ అయ్యాం, మళ్ళా 2029లో ఎలక్షన్ పోవాలంటే మా మున్సిపాలిటీ డెవలప్ అవ్వలేదు, ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంది, అదేవిధంగా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీరు కూడా మాకు సహాయం చేస్తే రేపు 2029లో మళ్ళా మమ్మల్ని గెలిపించే అవకాశం ఉందని ఇమీడియట్ గానే ఏదైతే నార్త్ బైపాస్ ఉందో ఇమీడియట్ గా దాన్ని చేయమని చెప్పి కింద ఫైనాన్స్ పంపించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ ప్రాంతానికి ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో హార్టికల్చర్ యూనివర్సిటీ ఇమీడియట్ గా దాన్ని కూడా రేపు బడ్జెట్ లోనే ఫండ్స్ పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా నుంచి ప్రకాశం జిల్లాలో కూడా ప్రతి విలేజ్ పోయినప్పుడు కూడా డెవలప్మెంట్ కంటే కూడా ఇది అడుగుతున్నారు కూడా హామీ ఇచ్చారు. వీటన్నిటికి కూడా కందుకూరు నియోజకవర్గ ప్రజల పట్ల ఒక చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి మీరు అందరూ కూడా నన్ను ఆశీర్వదించారు. ఎక్కడా కూడా చిన్న తప్పు కూడా చేయకుండా ఈ నియోజకవర్గానికి చిన్న మచ్చ కూడా రాకుండా 24 గంటలు కష్టపడి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు తీసుకొని పోతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా రాళ్ళపాడు రిజర్వాయర్ అనేది ఒక ఇరిగేషన్ ప్రాజెక్టే కాదు, మనందరికీ కూడా తాగడానికి కూడా నీళ్ళు అందించే ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ ని విస్మయం చేసే పరిస్థితి ఎప్పుడు కూడా తప్పుగా ఆలోచించే ఆలోచన కూడా మాకు రాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మొన్న ఎంపీ గారు కూడా ఏదైతే కృష్ణారెడ్డిపేట కలిగిరి మండలంలో కృష్ణారెడ్డిపేట దగ్గర ఆ రోజు గత ప్రభుత్వంలో ఏవైతే మట్టి కాలువలు తీసుకొని రాళ్ళు ఎక్కడైతే వదిలిపెట్టారో ఆ పరిస్థితి రాకూడదని చెప్పి రేపు ఇమీడియట్ గా ఫిబ్రవరి నెలలో ఆ కార్యక్రమం కూడా ఎంపీ గారు కూడా అది చేసి కంపల్సరిగా రేపు మళ్ళీ ఇప్పుడు ఏదైతే తగ్గుతాయో ఆ నీళ్ళు మొత్తం కూడా ఫిల్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఎంపీ గారు కూడా మాకు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన కూడా అభినందిస్తూ నేను మొన్న గోపడి వచ్చిన రోజు కూడా తప్పనిసరిగా రేపు వాటర్ కొద్దిగా స్లో అయిన తర్వాత ఇమీడియట్ గా చేస్తానని చెప్పి ఆయన కూడా చెప్పాడు. తప్పనిసరిగా చివరి ఆయకట్టుకి ఈ సందర్భంగా రాళ్ళపాడు రైతు సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చివరి ఆయకట్టు కూడా నీళ్లు ఇచ్చి పంట పండించే బాధ్యత మీ అందరి సహాయ సహకారాలతో నేను తీసుకుంటానని చెప్పి ఎవరు కూడా ఎటువంటి అపోహలకు గురి కావద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.